ఇంత మందిలో దొరికితేనే నీ మొగోడు వస్తాడు.
దగ్గర నా మీద కక్ష పెంచుకున్న సంగతి నాకు తెలియదు. మళ్ళీ గత 5 రోజుల కింద నాకు ఫోన్ చేసి, "అయ్యి, నిన్ను చంపేస్తున్నారా, నీ కొరకు నేను రివాల్వర్ తెచ్చుకున్నా, నేను ఏడ ఉన్నా నేను చంపేస్తా అది ఇది" అని చెప్పేసి నాకు ఫోన్ చేయడం జరిగింది. నువ్వు ఫోన్లో ఎందుకు, నాకు డైరెక్ట్ కలువురా అని చెప్తే, వాడు నిన్న ఊరికొచ్చి బస్ స్టాండ్లో హల్చల్ చేస్తే పబ్లిక్ పట్టుకొని రివాల్వర్ గుంజుకొని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది.